కోటిన్నర నిధులతో బుస్సాపూర్ లక్నవరం గ్రామ అభివృద్ధికి పాటుపడ్డామని మాజీ సర్పంచ్ సింగం శ్రీలత చంద్రయ్య మెట్రో ఉదయంతో అన్నారు. సందర్భంగా మాట్లాడుతూ ప్రజలు ఇచ్చిన అవకాశంతోని ఐదు సంవత్సరాల సర్పంచ్ పదవి కాలంలో గ్రామ అభివృద్ధికి ప్రభుత్వ సహకారంతో పాటుపడ్డామని, గ్రామంలో సీసీ రోడ్లు, త్రాగునీరు, విద్యుత్, సైడ్ కాల్వలు, శ్మశాన వాటిక, డంపింగ్ యార్డ్, వ్యక్తిగత మరుగుదొడ్లు పనులను చేపట్టి గ్రామాన్ని అభివృద్ధి చేశామని, అలాగే ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దామని తెలిపారు. ఐదేళ్ల పదవి కాలంలో సహకరించిన గ్రామ ప్రజలకు, అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే గ్రామంలో పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని అభివృద్ధి చేయడంతో పాటు చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కూడా చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ బేటి దేవేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి. రిపోర్ట్ అంటే మంచిగా ఏం చేయకుండా మంచిగా కానీ అవునా కాదనా? హల్చల్ చేయాలి. ఇప్పుడు ఎస్సీ కాలనీ ఇదేనా?
క్లోజ్ క్లోజ్ క్లోజ్
టెంపుల్ మంచిగా చేస్తే మస్తు ఉంటుందండి.
అదే మరి ఆయన చెప్పింది ఇప్పుడు.
కలర్ గిలర్ వేసి మంచిగా చేస్తే నరసింహ గుడి మస్తు, పబ్లిక్ కూడా బాగా వస్తారు.
కాకతీయులు కట్టిన గుళ్ళు ఇవన్నీ. ఓకేనా? దా శివ చూడు చూసుకుంటా రా
ఒక్క నిమిషం సార్.
దా జై.
సార్ సార్ ఒక్క నిమిషం.
రైట్.
ఈ సరౌండింగ్ కూడా తీయాలి మొత్తం.
సైడ్.
సైడ్.
మాది బుస్సాపూర్ విలేజ్, గోవిందరావుపేట మండలం, ములుగు జిల్లా. నా పేరు సింగం శ్రీలత, మా ఆయన పేరు సింగం చంద్రయ్య. నేను ఐదేళ్ళ నుండి చేసిన పనులు ఏంటంటే, అంతకుముందు అభివృద్ధి లేకపోయే ఇక్కడ సీసీ రోడ్లు లేవు, సీసీ రోడ్లు కూడా లేవు. లేక అప్పుడు ఒక రెండు ఉండే. అప్పటి నుండి ఇప్పటి వరకు మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన సంది ప్రతి పని మనకు సీసీ రోడ్లు కానీ, మనకు శ్మశాన వాటికలు కానీ, పల్లె ప్రకృతి వనం కానీ ప్రతీది అభివృద్ధి చెందింది. మన ఐదేళ్ళల్లో అభివృద్ధి చేసినాం మేము. అప్పుడు అవగాహన అనేది లేదు, ఇప్పుడు జనాలల్లో కూడా అవగాహన అనేది వచ్చింది. ఈ తెలంగాణ ప్రభుత్వం వల్ల మన కేసీఆర్ చేసిన పనులు కానీ ఇవి కానీ చాలా మంచి పనులు చేసిండు. కానీ అప్పుడు ఒకప్పుడు అభివృద్ధి అనేది ఏది లేకపోతే చెత్త చెదారం అనేది ఉండేది. మాకు ఇక్కడ ఒక నరసింహస్వామి గుడి అనేది కూడా ఉండేది, అది ఒక అడవిలాగా ఉండేది. దాన్ని తీర్చిదిద్దినాం. ఆ మండలంలో కూడా ఏంటంటే నాకు కలెక్టర్ ద్వారా కూడా నాకు అవార్డు ఇచ్చారు. మన పంచాయతీల మన గ్రామ పంచాయతీ తరఫున మనకు అవార్డు ఇచ్చారు. సీసీ రోడ్లు ప్రతి సీసీ రోడ్లు నేనే పోసిన ఈ ఐదేళ్ళల్లో మొత్తం చేసిన. ఇంకొక తొమ్మిది రోడ్లు ఉన్నాయి మాకు. మాకు లక్నవరం అనేది మా ఊరు పైకి ఉంటుంది. వచ్చే పోయే పర్యాటకులకు కూడా మేము చాలా సహకారం చేస్తాను. మన ప్లాస్టికు అది ఎక్కువ ఏం లేకుండా కూడా మేము సిబ్బందిని పెట్టి ఏర్పిస్తాను. ప్రతి ఒక్కరికి ఏమి ఇబ్బంది కలగకుండా అన్ని పనులు మేమే చేస్తాను. ఏ మన వచ్చే పర్యాటకులకు కూడా ఇబ్బంది లేకుండా చాలా పనులు చేస్తాను. ఎక్కడ కూడా మన ప్లాస్టిక్ అనేది లేకుండా కూడా చేస్తాను. ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా మేమైతే ఇప్పటి వరకు మా గ్రామ పంచాయతీ తరఫున ప్రతి పని చేస్తున్నాం. అంటే మనకు మన ఊరు మన బడి అది కూడా మేమే చేసినాం ఈ ఐదేళ్ళలో. మళ్ళీ పబ్లిక్ టాయిలెట్ కట్టించినాం. ఈ ప్రతి పని అయితే మన ఊర్లోనైతే ఇంతకుముందు లేని విధానంగా ఇప్పుడు ప్రత్యేకంగా చేస్తున్నాం. సీసీ రోడ్లు కానీ మనకు ఇప్పుడు ప మన మన ఊరు మన బడి శ్మశాన వాటిక మన ఇది ఆసుపత్రి హాస్పిటల్
అన్నీ కూడా చేసాం.
ఇవన్నీ కూడా మేము ఈ ఐదేళ్ళల్లో పూర్తి చేసినాం. అంతకుముందు ప్రత్యేకించి మాత్రం ఇక్కడ ఏది కూడా అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు నేను ఐదేళ్ళలో చేసిన పనులు అయితే మనకు లక్నవరం ఉన్నది కాబట్టి చాలా కూడా మన కలెక్టర్ పట్టించుకొని కూడా చాలా మనకు పనులు చేసిర్రు. సహకరించిన మా పాలక వర్గానికి కానీ, మా మండలంలో ఉన్న అధికారులకు, మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి నన్ను ఓటేసి గెలిపించిన ప్రతి వేసినా వేయకున్నా కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన జిల్లా కలెక్టర్కు, డిపో సార్కు, మన మండలం నుంచి మన డిపో ఎంపీడీఓ సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎంపీడీఓ ఎంపీఓ. రైట్.